సోమవారం నాడు కావలిపట్నంలోని ఇరిగేషన్ కార్యాలయంలో డి.ఈ ఖాన్ను రాష్ట్ర ఆగ్రో చైర్మన్ మాలేపాటి సుబ్బానాయుడు కలిశారు. వారికి వినతిపత్రం అందజేశారు. రెండు వేల పద్దెనిమిదిలో సీఎం చంద్రబాబు నాయుడు దగదర్తి రాచర్లపాడు కెనాల్కు ముప్పై కోట్లు కేటాయించారని చెప్పారు. ఇరుపక్కల వాల్స్ నిర్మించాలని ఎస్టిమేషన్ ఉందన్నారు. అలా లేకుండా నేడు పనులు చేశారన్నారు. ఈ పనులు చేయడం వల్ల బోగోలు, దగదర్తి, అల్లూరు మండల రైతులకు ఇబ్బందులు ఉన్నాయని చెప్పారు. ఎస్టిమేషన్ మార్చిన అధికారులపై కోర్టుకు వెళ్తానన్నారు. ఈ సమస్యను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వద్దకు తీసుకెళ్తానని చెప్పారు.
నేను రైతుగా వచ్చా. ఒక రైతుగా దగదర్తి రాచర్లపాడు కాలువ విషయంలో ఒక రైతుగా మీ దగ్గరికి వచ్చి ఈరోజు అందరికీ ఇస్తూ వస్తున్నాను. తిరుపతిలో సిఈ గారికి ఇచ్చా, నెల్లూరు విజిలెన్స్లు ఇచ్చా, పిఓకి ఇచ్చా, ఎస్సీకి ఇచ్చా, మీకు ఇస్తున్నాను. ఈ విజయవాడ పోతున్నా, రేపు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇస్తున్నాను, సాయంత్రం కోర్టులో కూడా వేస్తున్నాను. అంటే మీకు అందరికీ తెలియాలి, దగదర్తి రాచర్లపాడు కాలువ చాలా అధ్వాన స్థితిలో ఉండింది. మా కాలువ పని రావడం జరిగింది. సరే, కాలువ బాగుపడింది అని మేము అందరం సంతోషపడ్డాం. ఈరోజు బాగుపడేది పక్కన పెట్టండి, నాసి రకంగా చేసి ఎక్కడ అంటే అక్కడ బొక్కలు పడుతున్నాయి, చూపిస్తారు. రేపు ఒక కాలువ మేము జీవితకాలం మేము ఆ బ్రిటిష్ హయాంలో తవ్విన కాలువ అది. ఈరోజు మట్టి కట్టలతో నడుపుకుంటూ ఇన్ని రోజులు వచ్చాము. ఇప్పుడు ఎందుకు కొరకి కాలువ ఆధు ఆధునీకరణ చేయాల్సి వచ్చిందంటే, ఆ కాలువ బాగుంటే, డిఆర్ ఛానల్ బాగుంటేనే, దగదర్తి రాచర్లపాడు కాలువ బాగుంటేనే డిఎం ఛానల్ నీళ్ళు వస్తాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని జైకో నిధులు ఇవ్వకుండా ఆ రోజు ఉంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా దీనికి నిధులు ఇవ్వడం జరిగినది. గత వైసీపీ ప్రభుత్వంలో దాన్ని చేయలే, గాలి వదిలేశారు. మళ్ళీ ఇప్పుడు టీడీపీ వచ్చిన తర్వాత మొదలు పెడితే వాళ్ళు ఎవరు సలహా లేకుండా, ఏ రైతుని అడగకుండా, నేను ఆ కాలం కింద వంద ఎకరాల రైతుని, ఒక్క మాట అయినా ఇది ఎట్లా చేస్తే బాగుంటుందని ఎవరిని అడగవాలి, ఇష్టానుసారం చేసుకొని రాసి రకం చేసుకొని మేము కోరింది ఆ రోజు ఏంటంటే సున్నా నుంచి ఆరు పాయింట్ ఏడు వరకు రెండు పక్కల గోడలు, కింద కాంక్రీటు, అన్ని కొత్త కట్టడాలు కడితే డిఎం ఛానల్కి పుష్కలంగా నీళ్లు ఇవ్వగలం అనే ఉద్దేశం మీద ఆ రోజు డిఆర్ ఛానల్, డిఎం ఛానల్ రెండు, డిఆర్ ఛానల్ స్టేట్ నిధులతో, డిఎం ఛానల్ జైకా నిధులతో టెండర్లు పిలవడం జరిగింది. రెండు కూడా నాసి రకంగా ఎందుకు ఇచ్చారు? ఇది రైతులు బాగుపడాలని. వీళ్ళు చేసిన పనికి ఈ సంవత్సరం మన రెండో కారు ఎట్లా వేసుకోవాలి, మేము తొలి కారు కూడా వేసుకోలేము, నాసి రకంగా చేశారు.
ఎస్టిమేట్ ఎందుకు మార్చారు? మా రైతుల బోర్డు ఎందుకు? మీకు మా రైతుల బోర్డు ఖచ్చితంగా తగులుతుంది. నేను ఒక రైతుగా ఇవాళ టీడీపీ ఒక చైర్మన్గా, ఆగ్రో చైర్మన్, రైతు, ఆగ్రో అంటే రైతు, రైతులకు మేము చేసే సేవ. నేను ఒక రైతుగా ఆగ్రో చైర్మన్గా ఎలా మీకు ఇస్తున్నానో దాని ముందు నిగ్గు తేల్చి ముందు మా మా సైఫన్ కట్టాల్సిందే. మీరు దాన్ని మేము రైతులైనా పెట్టుకుంటాం, దాన్ని పగల కొట్టాల్సిందే, సైఫన్ ద్వారా నీళ్ళు నడపాల్సిందే. లేకుంటే మా పొలాలు ఏ ఉండవు, మా కాలువ గట్టి ఉండవు, గుర్తుపెట్టుకోండి. నేను దీన్ని వదలను, కోర్టుకు వేస్తాను, సీఎం గారికి తీసుకుపోతా, ఇరిగేషన్ మినిస్టర్ గారికి పోయినట్టు పోతా, ఫైనాన్స్ మినిస్టర్ గారికి పోతాను, స్టేట్ విజిలెన్స్కి పోతాను, అందరి కాడికి పోతా. అదే ఇప్పుడు విజయవాడకి మీకు కలిసేసి విజయవాడ పోవాలని వచ్చాను. దయచేసి మాకు న్యాయం చేయమని కోరుతున్నాను. చేసిన నాసిరకం పని తీసేసి ఎక్కడెక్కడ ఉందో నేను చూపిస్తా, ఎక్కడెక్కడ కూడా గతంలో కాంగ్రెస్ ఇక్కడ ఏడాడ దబ్బా దబ్బా అని చూపిస్తా. ఇంకా బిల్లే తీసుకోవాలా, తడితే కింద ఏం లేదు, పైన పలసగా మీరు ఎంత మందం వేయాలా, ఎంత వేస్తున్నారో మొత్తం ప్రతిదీ పిన్ టు పిన్ చూపిస్తాను. ఒక రైతుగా నేనేమి వేరే దగ్గర రాలా, రైతు మా కాలువ, మా మేము పుట్టక ముందు పుట్టిన కాలువని ఈరోజు ఆ విధంగా చేసేసారు మీరు. మేము కా కాంక్రీట్ గోడలు వచ్చి నీ బాగుపడిందండి సంతోషపడేదానికి ఇవాళ ఏడవాల్సి వచ్చింది. అందుకని దయచేసి మీరు మాకు ఆడ సైఫన్లే కావాలి, ఆ కాంక్రీట్ అది పగలు కూడా తీసేయాల్సిందే, అవసరమైతే మేము రైతులు డబ్బులు పెట్టుకుంటాం, దాని మీద సైఫన్ తప్ప ఆ బ్రిడ్జి కట్టడానికి లేదు. అది అది కడితే మా జీవితకాలం మేము ఇబ్బంది పడాల్సిందేను.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.